ఊర్వశి, ఊర్వశి.
అబ్బో, ఇది చాలా తేడాగా ఉన్నాడు, జాగ్రత్తగా మాట్లాడాలి. నమస్తే సార్.
నమస్తే సార్. నువ్వేంట్రా?
ర్యాప్ సార్, ర్యాప్ చేస్తాను.
రే రేప్ చేశాను రాసుకోండి.
Sir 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 rape కాదు సార్, ర్యాప్ సార్. అంటే మీకు ఎలా చెప్పాలి, పాటలు పాడతాను సార్.
పాటలు పాడేవాడిని సింగర్ కదరా అనేది.
ఓ, మీరు స్పోర్ట్స్ కోటనా సార్? అంటే సింగర్ వేరు సార్, ఇది next level sir. Rap, English, hip hop, మీకు అర్థం కాదు.
అచ్చా, ఏదో ఒక పాట పాడరా.
రే వద్దురా, పాట పాడితే వదిలేస్తారా sir? Thank you sir. Ready sir. One two three check. ధర్మం దారి తప్పుతుంటే, యూత్ ట్రాక్ తప్పుతుంటే పోలీస్ ఎక్కడా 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 ఎక్కడా? లూటీ జరుగుతుంటే లాఠీ పచాస పోలీస్ ఎక్కడా ఎక్కడా ఎక్కడా?
ఇక్కడ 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 పోలీసులు అంటే ఎలా కొలంగా ఉందిరా? పిచ్చ పిచ్చగా ఉందారా నీకు?
Sir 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 ఎందుకు కొడుతున్నారు సార్?
ఏంట్రా నువ్వు కూడా ర్యాపరా?
Hero
హీరోనా?
అవును సార్.
అందుకే నేను పట్లేసుకున్నావు
సార్ చిన్న గొడవే సార్, వదిలేండి.
పబ్లిక్లో న్యూసెన్స్ చేస్తున్నారు సార్.
నువ్వు ఆగు బాబాయ్.
సార్, ఆయన వాళ్ళ మావయ్య సార్.
మావయ్య ఆడు నీకు పిల్లనిచ్చాడా లేక పిల్ల నీకిచ్చిందా?
గంతి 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 గంతి. అయ్యో కింద పడిపోయింది. మ్యాక్సిమం మొత్తం దింపే, మ్యాక్సిమం మొత్తం దింపే. ఎంతో మంది అమ్మాయిల జీవితాన్ని నాశనం చేశాడు వీడు, మతన రాక్షసుడు వీడు.
హలో, వచ్చింది, చూస్తాను.
రే రారా, వాడి సంగతి నువ్వు హీరోయిన్ తర్వాత చెప్దాం. ఎలాగా?
ముందు.
అర్జున్! ఇంత సడన్ గా వచ్చారేంటమ్మా? అమ్మా నిన్నే.
ఓ నన్నేనా? ఫోన్లో మాట్లాడుతున్నావనుకున్నా.
ఇప్పుడు ఏంటిదంతా?
నీకు మీ నాన్న సంగతి తెలిసిందే కదా. అసలే పొద్దున జరిగిన గొడవకి చాలా చిరాగ్గా ఉన్నారు.
పొద్దున జరిగింది షూటింగ్ అమ్మా, మీరెవరూ తెలియదు కదా. అయినా ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చేసారేంటి?
చిన్నప్పటి నుంచి నీకు అన్నీ చెప్పే చేశానా?
ఆ అది కాదు నాన్న.
ఏనేదమ్మా, ప్రసాద్ అంకుల్ కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు. రమ్మని ఒకటే గొడవ. వెంటనే అమెరికా వెళ్ళాలి.
అమెరికానా? ఎప్పుడు వెళ్తున్నారు?
వెళ్తున్నారు కాదు, వెళ్తున్నాం. నువ్వు కూడా వస్తున్నావు.
నేనా అమెరికా? అది ఇంత సడన్ గా?
సిచ్యువేషన్ అలా వచ్చిందమ్మా. నువ్వు ఇక్కడ, మేము అక్కడ. ఏం బాగుంటుంది చెప్పు.
నాన్న, మీతో ఒక విషయం చెప్పాలి.
జాబే కదా, అమెరికాలో బెస్ట్ హాస్పిటల్లో నీకు బెస్ట్ జాబ్, అంతకంటే బెటర్ జాబ్ ఉన్న మంచి కుర్రాడు, మంచి సంబంధం, రెండూ రెడీగానే ఉన్నాయి.
నాన్న, I love someone.
Subbu, నీకేమైనా పిచ్చి పట్టిందా? అసలు నువ్వేం మాట్లాడుతున్నా? లవ్ ఏంటి?
అమ్మా, నేను చెప్పేది విను.
అసలు ఎవరా అబ్బాయి?
పొద్దున్న నాన్నతో గొడవ పడ్డాడే అర్జున్.
బుడబుక్కలోడ్లా వేషం ఏంటి? చిరిగిపోయిన ప్యాంట్ ఏమిటి? కుక్కలు ఏమన్నా ఖర్చు చింపేశాయా? లేదా ఎవడన్నా కుమ్మేశాడా?
నానా, ఇప్పుడు కాదు.
ఏమే, వీడిని తిట్టడానికి కూడా నాకు అపాయింట్మెంట్ కావాలంట, ఇప్పిస్తావా?
రేయ్ నువ్వు వెళ్ళరా. రేయ్, నీకేదో కొరియర్ వచ్చింది, రూమ్లో పెట్టాను.
కొరియరా?
అవార్డు వచ్చినట్టు బిల్డప్ ఏంటే?
Order number one one five six seven seven three two.
这里有位身穿粉红色衣服的五岁小女孩，名字叫小美，请小美的父母来一楼的询问柜台把。
రే ఎక్కడున్నా బే?
రే ఆ ఎస్ఐ గారిని వేసేయాలరా, ఆడ కన్ను గుళ్ళో పెట్టి బుల్లెట్ మొత్తం దించేయాలరా. నన్ను అవమానిస్తారా?
రే
బ్రూనో బ్రూనో బైబర్ ఎక్కడా?
ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. నీ అబ్బా కొరియర్లో ఏదో మారిందిరా, నువ్వు అర్జెంట్ గా టెర్రస్ కి రా.
సరే నువ్వు ఆ టెర్రస్ మీద రా, I'm coming. భయ్యా కొంచెం ఎదురు వరకు దింపు.
రే సిగ్గు లేకుండా టెర్రస్ మీద ఏంట్రా?
నిన్ను చూసే నేర్చుకున్నానన్నా.
ఏంటి కస్టమర్ కేర్ వాడు కాల్ చేసావా?
కరెక్ట్ ఆర్డర్ not బే.
అయితే కరెక్ట్ అయి ఉంటుంది. దీని క్యాబ్ ఎక్కడ ఉంటుంది చూడు.
రే మైండ్ దొబ్బిందా?
ఎందుకు కంగారు పడతావు? చూడు ఆయిల్ కూడా ఎలా లీక్ అయిపోయిందో.
రే అది బ్లడ్ రా.
ఏ ఇది నవరత్న ఆయిల్, దండ దండ కూల్ కూల్. రే చైనా వాళ్ళు వాటర్లన్నీ సేమ్ ఉంటాయి కానీ వాళ్ళ థాట్స్ చాలా డిఫరెంట్ గా ఉంటాయిరా. మనం కూడా ఏదో వైరస్ కి బీరు పేరు పెట్టారు.
ఆపరా, వస్తుందేమో కనుక్కో.
కాలేజీ స్టూడెంట్లా ఉంది సార్.
లేదే, చూస్తుంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రొఫెసర్ లాగుందే.
వద్దు సార్.
ఎరా, ఏదో నీ కూతురు నడినట్టు ఫీల్ అవుతావేంటి? సర్లే, నేనే వెళ్తా.
రే ఇది రియల్ గన్ బే.
ఈ కంపెనీ పేరే pistol. It's a freaking design, it's oil.
ray మనం ఆయిల్ ఆర్డర్ చేస్తే నిజం గన్ పంపించారు బే.
నువ్వు నమ్మట్లేదు కదా. Let's
రే వద్దురా. రే రే పేలుతుందిరా.
భయం వేస్తే కళ్ళు మూసుకో, నేను కూడా మూసుకుంటా.
రే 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 నా మాట విను. రే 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 నా మాట విను.
ఏ భయం వేస్తుందా?
రే
అయితే నేను పెట్టుకుంటా,
రే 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 రియల్ గన్ రా అది. రే వద్దురా, రే వద్దు, నా మాట విను.
నొక్కేస్తా, నొక్కితే ఆయిల్ వస్తుంది,
రే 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 పేలిపోద్ది,
ఆయిల్ వస్తే తలకి పెట్టుకుంటా. రే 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 ఆయిల్ ఒలిగిపోతురా, రే కింద ఒలిగిపోతురా.
వదులు వదులు
నేను నొక్కుతా, నేనే నొక్కుతా.
రే వదలరా, రే వదులు.
వస్తావా?
నిజంగా పేలిపోయిందంట్రా.
కాల్చేసావేంట్రా?
ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం. అదేంట్రా అలా పేలింది? నువ్వు చెప్పింది నిజమేరా. It's real gun.
అది నిజంగా రా నిజంగా రా అని చెప్తే నా మాట విన్నావా? టెస్టింగ్ అంట టెస్టింగ్.
Chill man. ఆ టెస్ట్ చేస్తే తెలిసింది రియల్ గన్ అని.
టెస్ట్ చేద్దాం.
నీ కోపం నాకు అర్థమైంది, నేను కన్విన్స్ అయ్యాను. ఇప్పుడు ఏం చేద్దాం రా?